ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకమని ఇజ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం అనేటువంటిది మోషే జీవితంలో చివరి దినాలవి, చివరి దినాలు. 31వ అధ్యాయానికి మోషే వయసు ఎంత? మొదటి వచనంలో కనపడుతుంది కదా. మోషే ఇశ్రాయేలులందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లా నేడు నేను 120 ఏండ్ల వాడనై ఉన్నాను. ఎంత వయసు? 120 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ మోషే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మోషేకు దేవుడు ఒక మాట సెలవిచ్చాడు, నువ్వు కనానులో ప్రవేశించవు, సో యోర్దాను దాటకూడదు. అది రెండవ వచనంలో మనం చూస్తాం కదా. ఇక మీదట నేను వచ్చుచు పోవుచు నుండలేను, యెహోవా ఈ యోర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. ఒక బాంబు పేల్చాడు యెహోషువ ఎదుట, ఇశ్రాయేలు ప్రజల ఎదుట. ఏంటిదంటే, ఇక యోర్దాను నేను దాటలేను, దేవుడు నాకు ఇంతవరకే అవకాశం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు there was a lot of emotions, చాలా భావోద్వేగాలు ఉంటాయి. ఏంటి, మోషే లేకపోతే what next, ఇక మోషే తర్వాత ఏంటి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు. ఏంటి అంటే, నీ ముందర నడుచువాడు యెహోవా, నీ ముందర నడుచువాడు యెహోవా. దేవుడు ఎవరంటండి? మన ముందర నడుస్తాడంట. నాకు అనిపించింది, ఎందుకు ఈ స్పెసిఫిక్గా ఈ మాట చెప్పాల్సిన పనేముంది? నేను మీతో ఉంటాను అని చెప్తే సరిపోతుంది కదా. దేవుడు నీ ముందర నడుస్తాను అని చెప్పడంలో ఉద్దేశం ఏంటిది? ఇశ్రాయేలు ప్రజలు యెహోషువకు దేవుడు ఈ యొక్క మాట తెలియజేస్తుంటున్నాడు. ఇంతవరకు మోషే నడిపించాడు, మోషే మీ ముందర ఉన్నాడు, మోషే నాయకత్వంలో మీరు ముందుకు వెళ్ళిపోయారు, మోషే మిమ్మల్ని నడిపించాడు, మోషే యొక్క పరిచర్యను మీరు చూశారు. నౌ యెహోషువ పరిచర్య కాదు మీరు చూసేది, మీ దేవుడు మీ ముందర నడుస్తాడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ క్షణము నుంచి మాట నెరవేరును గాక. ఆమేన్.
నీ ముందర నడుచువాడు యెహోవా. What a great promise అండి. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మన ముందర నడవాలని ఇష్టపడతాడంట. నాకు అనిపించింది, మన ముందర నడవడానికి మనం ఏమన్నా స్పెషల్ పీపులా, లేకపోతే విఐపీసా, లేకపోతే పేరెన్నిక గన్నవారమా? కాదే. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు. Who is he? అసలు ఎవరు ప్రభును మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి? అసలు మనిషి జ్ఞాపకం లేనటువంటి పరిస్థితి మనిషిదండి దేవుని ఎదుట. అంటే దేవుని ఎదుట ఇంకా చాలా ఇంపార్టెంట్ ఏదో ఉన్నాయి, ఇంకా చాలా ప్రాముఖ్యమైన ఉన్నాయి. వాటన్నిటి మధ్య దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, చాలామంది బైబిల్ పండితులు, దేవుని యొక్క విశేషమైన జ్ఞానం కలిగిన వారు చెప్పేటువంటి మాట ఏంటంటే, భూలోకంలోనే కాదు జీవులు ఉండేది, మనుషులు ఉండేది. విశ్వంలో అనేక అనేక జీవరాశులు ఉన్నాయి. అందులో అప్పుడప్పుడు మనకు ఏలియన్స్ కనబడుతూ ఉంటారు. అది అబద్ధం కాదు, అది 100కి 100 రూపాయలు వాస్తవమే, అది భ్రమ కాదు. కానీ వాళ్ళ ముందర దేవుడు నడిచాడంట. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. అందుకే ఏలియన్స్ వాళ్ళు యూజ్ చేసేటువంటి టెక్నాలజీ కానీ, ఈ మధ్యకాలంలో కొన్ని videos బయటకు వచ్చాయి. ఆ యొక్క గ్రహాంతర వాసులతో వాళ్ళు మాట్లాడితే వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఆశ్చర్యపోయారు ప్రపంచం. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా అడ్వాన్స్గా ఉన్నారు. వాళ్ళ కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ, వాళ్ళ యొక్క ప్లానింగ్ కానీ, వారి యొక్క ప్రయాణ విధానాలు కానీ, they are far ahead of humans. మనిషి జ్ఞానవంతుడు అని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళ దగ్గర ఉండేటువంటి టెక్నాలజీ మామూలు టెక్నాలజీ కాదు. చాలామంది ఏమని భావిస్తారంటే ఈ ఏలియన్సే ఈ పిరమిడ్స్ నిర్మించారని చెప్తారు. ఇంతవరకు ఇంత సైన్స్ పెరిగినా కూడా ఐగుప్తులో ఉన్నటువంటి ప్రపంచ వింతల్లో ఒక వింత అయినటువంటి పిరమిడ్స్ ఎలా కట్టారు అనేటువంటిది ఎవరికి తెలియదండి. చాలామంది అంటారు, అంత పెద్ద పెద్ద రాళ్లను అన్ని వేల సంవత్సరాల క్రిందట క్రేన్స్ లేకుండా, ఎలాంటి సైంటిఫిక్ ఎక్విప్మెంట్ లేకుండా ఏ రకంగా నిర్మించారు? So many people believe that was the construction of aliens అని అంటారు. But we don't know about that. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఆ గ్రహాంతర వాసులు ఉన్నారు, లేకపోతే పరలోక జీవులు అనేటువంటి ఉంటున్నాయి. అంటే 24 పెద్దలు, ఆ యొక్క పరలోకంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవదూతలు, గొప్ప దేవదూతలు, సెరూబులు, కెరూబులు, వీటన్నింటి ముందర దేవుడు నడవడంట. చాలా విచిత్రం కదా. నీ ముందర నా ముందర దేవుడు నడుస్తాడంట. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం అండి. మన ముందర మన ప్రక్కన నడుస్తారు. మన ముందర నడవడానికి ఎవరుండాలి తెలుసా? మనకు చాలా విఐపీస్ అయితే మన ముందర ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఎస్పీజీ ప్రొటెక్షన్ అని ప్రధానమంత్రికి ఉంటుంది. లేకపోతే విఐపీస్ దగ్గర బౌన్సర్స్ ఉంటారు, కండలు తిరిగిన బండ వీరులు కొంతమంది ఉంటారు. అలాంటి వారు ఉంటారు. కానీ మన ముందర ఎవరు ఉంటారండి? ఎవరుండరు. మన ముందర మన నీడ కూడా ఉండదు. మన వెనక ఉంటుంది నీడ, మన ముందర కూడా నీడ పడదు. Unless and until the sun is behind us.
దేవుని బిడ్డలారా, మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. ఒకవేళ ఈరోజు ఎలాంటి తలంపులతో, ఎలాంటి చింతతో నువ్వు ఇక్కడికి వచ్చినా, నా దేవుడు ఇచ్చేటువంటి మాట ఏంటి తెలుసా? This is the promise that God is going to fulfil in everybody's life who believes this promise. ఈ వాగ్దానాన్ని ఎవరు నమ్ముతారో వాళ్ళందరికీ దేవుడు ఇచ్చేటువంటి మాట, నీ ముందర నడుచువాడు మనిషి కాదు, దేవదూతలు కాదు, సెరూబులు కాదు, కెరూబులు కాదు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. దేవుని బిడ్డలారా, దేవుడు మన ముందర నడిస్తే ఏం జరుగుతుంది అనేటువంటిదే క్లుప్తంగా మీ ఎదుట నేను ఉంచి కొద్ది ఎక్కువసేపు ప్రార్థనలో గడపాలని నేను ఆశపడుతున్నా. దేవుని బిడ్డలారా, మనకు ఎవరైనా మన ముందు నడవాలి అంటే ఎప్పుడు మనం ఇష్టపడతామంటే మన ముందర నడవడానికి, when we go to the new place, కొత్త స్థలానికి వెళ్ళినప్పుడు మనకేం తెలియదు. ఎక్కడైనా కొత్త ప్రదేశానికి మనం వెళ్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే వేరే వాళ్ళని అడుగుతాం, ఎవరన్నా అక్కడ ఉన్నారా, తెలిసిన వాళ్ళు ఉన్నారా, మనం ముందు వెళ్ళినటువంటి వారు, ఆ ప్రాంతాలను చూసినటువంటి వారు ఉండాలి అని ఆశపడతాం. లేదా ఒక ప్రముఖమైన వ్యక్తిని కలవాలన్నా కూడా మన ముందు ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా, మనకు మన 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 పక్షాన ముందు నడిచే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా. లేదా ఒక పెద్ద సమస్య వచ్చిందనుకో, ఆ సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యను హ్యాండిల్ చేయడానికి ఎవరైనా ఒకరు మన ముందు ఉంటే బాగుంటుంది కదా. అది ఒక క్రొత్త స్థలమైనా, క్రొత్త వ్యక్తులను కలుసుకోవడమైనా, కొత్త ఛాలెంజెస్ మన దగ్గర ఉన్నా, we expect that somebody should be there for us. ఎవరో మన కొరకు ఉండాలని మనం ఎదురు చూస్తాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎవరు అవసరం అలా, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, it may be a new place or a new time or a new situations, whatever it is, దేవుడు అంటున్నాడు నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, మోషేకు అసలు తాను ఎందుకు ఈ పరిచర్యకు వచ్చింది మోషేకు తెలుసండి. మోషేతో దేవుడు అంటాడు, మోషే రా మోషే, ఫరో ఎదుట నుండి ఇశ్రాయేలును ప్రజలు నడిపించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను. మోషే సకల విద్యలు నేర్చుకున్నాడు. Lot of training was there for Moses. ఈ ఐగుప్తులో ఆ దినాల్లోనే జ్ఞానానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఐగుప్తు అండి. ఆ ఐగుప్తులో ట్రైనింగ్ పొందాడు. మరి he was a knowledgeable person, he was experienced person. 40 సంవత్సరాలు రాజప్రసాదంలో అతడు ట్రైనింగ్ పొందాడు. అంటే మోషే ముందర నడిచాడంటే మోషేకు lot of teaching and training was there. But ఇప్పుడు యెహోషువ నడిపించాలంటే గుడారంలో ఉండేటువంటి వ్యక్తి, ఇంట్లో ఉంటూ అసలు ఆ గుడారాన్ని దాటి రాకుండా ఉండేటువంటి వ్యక్తి కదా. మరి అప్పుడప్పుడు ఒక సామెత వింటూ ఉంటాం, పురుషులు బయటికి వెళ్ళిపోక చెడిపోతారంట, స్త్రీలు ఇంట్లో ఉండక చెడిపోతారంట. ఇప్పుడు యెహోషువ బయటికి వెళ్ళలేదు, ఏ రోజు బయటికి వెళ్ళలేదు, ఎప్పుడు గుడారంలో ఉండేటువంటి వాడు. యెహోషువ మోషే ఎక్కడైనా వెళ్తే గుడారంలో మోషే కోసం పనిచేసేటువంటి వ్యక్తి. ఇప్పుడు యెహోషువ ఎలాంటి వాడు తెలుసా? తనకేం తెలియదు. మోషే వెళ్ళిపోదామంటే బయలుదేరుతాడు, మోషే అది చేయమంటే ఇది చేయమంటే చేసేటువంటి ఒక పర్సనల్ అసిస్టెంటే తప్ప యెహోషువకు ఎక్స్పీరియన్స్ లేదు. ఇప్పుడు యెహోషువ పైన ఇప్పుడు నాయకత్వ బాధ్యత వచ్చింది. కాబట్టి యెహోషువకు దేవుడు అంటున్నాడు, యెహోషువ నీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, నీకు నాలెడ్జ్ లేదు కదా, నీకు ట్రైనింగ్ లేదు కదా, మోషే కూడా నీకు ట్రైనింగ్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు సడన్గా నీ పైన ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చింది. ఆ రెస్పాన్సిబిలిటీ ఏ రకంగా హ్యాండిల్ చేస్తావంటే యెహోషువ అంటాడు, నాకేం తెలుదు ప్రభా, అసలు ఎందుకు నాకు ఇచ్చావు, ఎందుకు నాకు ఇచ్చావు? అహరోను ఉన్నారు, మిరియాము ఉన్నారు, వాళ్ళు లీడ్ చేసేవాళ్ళు, వాళ్ళు పాటలు పాడేవాళ్ళు, వాళ్ళు సేవ చేసేవాళ్ళు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఒక అవకాశం దేవుడు ఇస్తే, అసలు ఇంతమంది ఉండగా దేవుడు యెహోషువను ఎందుకు వాడుకున్నాడో ప్రభుచితమైతే ఒకసారి సందేశాన్ని మనం విందాం. దేవుని బిడ్డలారా, మరి ఇంతమంది ఉండగా God is not giving an opportunity to anybody. యెహోషువకు దేవుడు ఇచ్చాడు. యెహోషువ బిత్తరపోయాడు. ఎందుకు తెలుసా? అసలు తనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఇంతకుముందు సేవ చేయాలనే భారం అతనిలో లేదు. మోషేకైతే ఐగుప్తుని చేతి నుండి ఇశ్రాయేలు విడిపించాలనేటువంటి ఆ భారమైన ఉంది. యెహోషువకి ఏం లేదు. సడన్గా తన పైకి ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చే లోపల అదిరిపోయాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, యెహోషువ భయపడకు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఇప్పుడు అర్థం చేసుకుందాం. డిఎస్సి ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవా. నమ్మాలి. ఇది నమ్మితేనే దేవుని కార్యాలు చూస్తావు. నీ యొక్క జీవితాల్లో కొత్త నెలలోనికి వచ్చావు, కొత్త బాధ్యతలు వచ్చాయి, లేదా కొత్తగా విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా, నీ దేవుడైన యెహోవా. అంటే it may be a new or it may be a unique responsibility. అది చాలా ప్రత్యేకమైంది, వైవిధ్యమైంది. ఇలాంటిది యెహోషువ ఎక్స్పెక్ట్ చేయాలి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. ఇది ఒకవైపు. రెండో వైపు ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారండి. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. అసలు ఐగుప్తులోంచి ఎందుకు బయటకు వచ్చారు తెలుసా? దేవుడు వీరితో మాట్లాడలే, మోషే వీరితో మాట్లాడాడు. అంటే ప్రతి దానికి మోషే దగ్గరికి వెళ్ళేటువంటి వారు, మోషేతో మాట్లాడేవారు, మోషేను సంప్రదించేవారు, మోషేను సనిగేటువంటి వారు, మోషేను కొనిగేటువంటి వారు. అంతా మోససే. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు అంటే మోషే. అది ఆశీర్వాదమైన, ఒక తిట్లైనా, ఒక నిందైనా, ఒక ఇంకా ఏదైనా. దేవుని సేవ చేసే పరిస్థితి, సేవకుల పరిస్థితి ఇదే. ఆశీర్వాదాలు వచ్చాయా బ్రదర్, ప్రైజ్ లార్డ్, స్తుతి కూడికలు అయ్యి ఉంటాయి. రాలేదా, ఏం సేవ చేస్తున్నాడు, ఏం ప్రార్థన చేస్తున్నాడు, ఎందుకు ఈ రకంగా ఉన్నాడు? అందుకే నేను అంటాను, సేవకుని పరిచర్య తపలా పరిచర్య కాదు. తపలాకు ఒక సైడే కొడతారు, సేవకుని పరిచర్య డోలక్, ఆ పక్క కొడతారు, ఈ పక్క కొడతారు. చేయకపోతే దేవునితో దెబ్బ, చేస్తే ప్రజలతో దెబ్బ. ఇప్పుడు యెహోషువ అలాంటి పరిస్థితుల మధ్య సక్సెస్ఫుల్గా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. 40 సంవత్సరాలు నడిపించాడండి. 40 సంవత్సరాలు రాజప్రసాదం, 40 సంవత్సరాలు అరణ్యం, 40 సంవత్సరాలు పరిచర్య దేవుడు ఇచ్చాడండి. మొత్తం 120 ఇయర్స్. ఈ 40 సంవత్సరాల్లో మోషే యొక్క లీడింగ్ కానీ, మోషే యొక్క పరిచర్య కానీ అన్బీటబుల్, ఎవ్వరూ అడ్డుకోలేనటువంటి పరిచర్యను మోసెస్ జరిగించాడు. ఇప్పుడు ఆ ఇశ్రాయేలుల మధ్య మోషే లేకుండా ఉన్నాడు. ఇక మోషే అంటున్నాడు, యోర్దాను దాటలేను, నేను దాటలేను, మీరు దాటుతారేమో కానీ నేను దాటలేను, నా టైం అయిపోయింది. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలకు వాళ్ళు అనుకున్నారు, ఈ మోషేను బట్టే కదా మేము బయటకు వచ్చింది, ఇప్పుడు ఈ మోషే చనిపోతే ఎవరు? ఒకవేళ యెహోషువ అన్నాడు అనుకో, ఏం చేస్తాడు యెహోషువ? మేమైనా ముందుకొచ్చి మోషేతో మాట్లాడు, ఏ రోజు కూడా మోషేతో మాట్లాడు. ఏమంటే నోట్లోంచి ఒక్క మాట బయటికి రాదు, ఎప్పుడు నోరు తెరిచిన పాపాన పోలేదు. ఎప్పుడైనా అహరోను మిర్యాములు ఇశ్రాయేలు ప్రజలు ఈ హెబ్రీలు మాట్లాడారు తప్ప యెహోషువ ఎప్పుడు మాట్లాడలే. ఏం నాయకత్వం వహిస్తాడు అనేటువంటి ప్రజల మధ్య దేవుడు అంటున్నాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ నువ్వు యెహోషువ లాగున్నావేమో, నీ ఎదుట అంత కొత్త కొత్తవి భయంకరమైన ఛాలెంజెస్, అసలు నీ చేత కాదు అనేటువంటి పరిస్థితి, నీతో దేవుడు పలికేటువంటి మాట, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. రెండవదిగా, ఒకవేళ ఇశ్రాయేలు ప్రజలాగున్నారేమో, ఇంతవరకు ఎవరో సహాయం చేశారు, ఎవరో నడిపించారు, ఎవరో చూసుకున్నారు, ఎవరో ముందుకు తీసుకెళ్లారు, ఇప్పుడు సడన్గా ఎవరు లేనటువంటి ఒక ఒంటరిగా మారిపోయావా? దేవుడు అంటున్నాడు, అలాంటి స్థితిగతి అయినా నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. దేవుడు ముందర నడిస్తే ఏం జరుగుతుంది? నిర్గమకాండం 13వ అధ్యాయం 21వ వచనం.
వారు పగలుయు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లు. That is the first condition. రెండవదిగా నడిపించుటకు, మూడవదిగా వెలిగించుటకు వారికి ముందుగా నడుచుచు వచ్చెను. ఇశ్రాయేలు ప్రజలందరూ నడవాలి. ఇశ్రాయేలు ప్రజల ఎదుట ప్రయాణం ఉంది. ఇశ్రాయేలు ప్రజల ఎదుట ఎలాంటి ప్రయాణం తెలుసా? వాళ్ళు అరణ్యంలో ప్రయాణం కావాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు రోడ్ల మీద ప్రయాణం కావాలంటే స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, రోడ్ల మీద ప్రయాణం కావాలంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, సీక్రెట్ కెమెరాస్ ఉంటున్నాయి, ఇవన్నీ ఉంటున్నాయి. ఇంత ఉన్నా కూడా ముందుకెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. అప్పటికీ ఏవేవో జరుగుతూ ఉంటాయి. కానీ అరణ్యంలో త్రోవ ఉండదు. ఇంతమంది నడవడానికి త్రోవ, ఎవరో ఒకరు కర్ర పట్టుకొని నడవాలంటే బాగుంటుంది. కొన్ని సంవత్సరాల క్రిందట గిద్దలూరు అనే ప్రాంతంలో సేవకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి యవనస్తులు అందరూ నా దగ్గరకు వచ్చి అన్నారు, అన్న ఇంత దూరం వచ్చారు, గిద్దలూరు అనేటువంటి మా ప్రాంతము ఇది షూటింగ్ స్పాట్ అన్నా మీకు తెలుసా అన్నారు. అవునా, shooting spot, Giddalur shooting spot అన్నాను. ఎక్కడుంటుంది అన్నాను. అన్న అరణ్యంలో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయన్న, వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడ ఒక రైల్వే బ్రిడ్జ్, బ్రిటిషర్స్ కట్టిన బ్రిడ్జ్ ఉంటుంది, దాని హ్యాంగింగ్ రైల్వే స్టేషన్ రైల్వే బ్రిడ్జ్ అంటారు. సో ఇవన్నీ ఉంటాయన్నా చూద్దాం అంటే ఇంకా బయలుదేరాం. బయలుదేరిన తర్వాత కొద్ది దూరం వరకు తీసుకెళ్లారు. అక్కడ మా వెహికల్ని ఆపేశారు. ఆపేసి అన్న ఇక్కడ నుంచి నడవాలి అన్నారు. ఏంది ఎక్కడికి నడవాలన్న? అరణ్యంలో నడవాలి అన్నారు. అవునా? ఒక్కసారి ఆలోచనలో పడిపోయాను, ఏంటి అరణ్యం అంటారు, వీళ్ళు ఎక్కడికి తీసుకుపోతారు ఏమో, అసలు దాంట్లో దారి ఉందా అన్న. దారి లేదన్నా, మనం నడుస్తూ ఉంటే మాకు గుడ్డి గుర్తులు కొన్ని ఉన్నాయన్న. అప్పుడు వెంటనే నేను అడిగాను, ఆ గుడ్డి గుర్తులు ఎప్పుడు పోయినప్పుడు చూశారు అన్న. అన్న చాలా కాలమైంది, ఇప్పుడు లేకపోతే ఎట్లా అన్నాను. లేదులేనా మాకు తెలుసులేనా అన్నారు. సరే అని వాళ్ళ మాట నమ్మి బయలుదేరాం. బయలుదేరితే దేవుని బిడ్డలారా అద్భుతమైన సీనరీస్. అప్పుడు ఏమంటారు ఈ సెల్ ఫోన్స్ కానీ తర్వాత ఇవి లేవు, మామూలు రీల్ ఉండేటువంటి కెమెరాస్ ఉన్నాయి. అది ప్రతి ఒక్కరి దగ్గర 2-3 కెమెరాస్ ఉన్నాయి. క్లిక్ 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 అని శబ్దాలు వస్తున్నాయి. అబ్బా ప్రతి ఒక్కరు ఫోటోలు తీసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఆ తర్వాత కొద్దిసేపు ఉన్నాక ఒక అబ్బాయి వచ్చాడు, అన్న వెంటనే మీరందరూ మీ కెమెరాస్ ఆడబెట్టుకుంటారో పెట్టుకోండి, కానీ ఒక్కొక్కరి చేతుల్లో ఒక కర్ర ఉండాలి అని చెప్పారు. ఒక కర్ర ఎందుకు అన్నాను. ఎందుకంటే అన్న పెట్టుకోండి అన్న మంచిది, మనం నడిచేటప్పుడు సపోర్ట్గా ఉంటుంది, అంటే హెచ్చు తగ్గులు ఉంటుంది, మామూలుగా మన రోడ్డు కాదు కదా అన్నారు. అంటే అవునా సరే అన్నాను. ఆ తర్వాత రెండోది ఏమన్నారంటే ఇక్కడ కోతులు ఉంటాయన్నా అన్నారు. ఎందుకు అని అడిగా. ఎందుకు కోతులు ఉంటే ఏమి ఉంటాయి కదా, మన దగ్గర ఏం తినేటివి లేవు కదా అన్నాను. లేదన్నా అవి అటాక్ చేసే కోతులు, అవి అటాక్ చేసే కోతులు. దేవుని బిడ్డలారా, మేము మహా అంటే మహా అంటే ఒక 3 గంటలు ఉన్నవాడ. 3 గంటలకు మాకు ఒక గైడ్ ఉన్నారు. గైడ్ ఒకరు కాదు, 4-5 యవనస్తులు ఉన్నారు, కొంతమంది మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. ఒక 10 మంది దాకా ఆ స్థానికులు ఉన్నారు. వాళ్ళకి తెలుసు అక్కడ. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి అక్కడ వాళ్ళు కొత్త వాళ్ళ బంధువులను తీసుకొని వస్తూ ఉంటారంట. ఇంతమంది ఉన్న రాళ్ళ రప్పల మధ్య నడవడం చాలా కష్టమైంది, చాలా కష్టమైంది. రెండవదిగా టెన్షన్, ప్రతి సమయంలో ఏం శబ్దమైనా కూడా వాళ్ళు చెప్పినప్పుడు నుంచి అన్న కోతులు అటాక్ చేస్తాయి అని చెప్పినప్పుడు, ఎక్కడైనా సింహాలు అటాక్ చేయడం, ఎలుగుబంటి ఎలా అటాక్ చేయడం చూసాం. ఇదేంటి కోతులు అటాక్ చేస్తాయి, ఎందుకో నావి వస్తాయి మన దగ్గరికి, ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి వస్తాయి అన్నారు. దేవుని బిడ్డలారా, 3 గంటలు లేదా 4 గంటలు అక్కడ ఉండడానికి మాకు చాలా కష్టమైపోయింది. ఎందుకంటే సడన్గా దప్పిక అవుతుంది. దప్పిక అయినప్పుడు నీళ్లు ఉండాలి. నీళ్లు ఎవడన్నా ఎక్కువ తాగాడంటే టెన్షన్, నీళ్లు దొరకవు. లేదా ఆకలి అయిందనుకో ఏముండదు. మరి ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మేము మహా అంటే వాళ్ళు ఒక 10 మంది, మేము ఒక 6 మంది, 16 మంది పోవడానికి ఇంత పెద్ద ప్లానింగు, ఒక టీం ఉండాలి, అది తీసుకోవాలి, కర్రలు ఉండాలి, ఇదంతా. ఇప్పుడు లక్షల మంది ఒక్కసారి అరణ్యంలోనికి ఎంటర్ అయ్యారండి. ఏ రకంగా ఉంటుంది ఒకసారి చెప్పండి మీరు? అరణ్య ప్రయాణం అంత సులభమా? దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ముందుగా నేను నడుస్తా, ముందుగా నేను నడుస్తా. ఏ రకంగా నడుస్తాను తెలుసా? నేను నా యొక్క మేఘాన్ని మీ ఎదుట ఉంచుతాను, నా యొక్క అగ్నిస్తంభాన్ని మీ ఎదుట ఉంచుతాను. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, అగ్నిస్తంభములో ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. దేవుని బిడ్డలారా, వీరి ప్రయాణం ఎలాంటి ప్రయాణం తెలుసా? తెలియని ప్రయాణం. నెంబర్ 1, అసలు తెలియదు ఆ దారి ఏంటో, ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో వాళ్ళకి తెలియదు. ఎన్ని ఎన్ని ఇబ్బందులకు వాళ్ళు ఎదుర్కోవాలనో వాళ్ళకి తెలియదు. అసలు మోషేకు తెలుసు అంటే మోషేకు తెలియదు, నడిపించే మోషేకు తెలియదు, వెళ్ళేటువంటి ప్రజలకు తెలియదు. వీళ్ళకు ప్రయాణం తెలియక 400 సంవత్సరాలు అయింది. 400 సంవత్సరాలు ఫస్ట్ టైం వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అంతవరకు వాళ్ళు ఎవరండి? ఐగుప్తులో బానిసలు. ఇప్పుడు ఐగుప్తులో బానిసలుగా ఉండేవారిని దేవుడు నడవమంటున్నాడు. నాకు అనిపిస్తుంది ఎంత కష్టం అండి, ఎంత కష్టం. ఇప్పుడు మనమందరము, నేను చెప్పాను అనుకో, శనివారము హాలిడే కదా, ఊరికే చెప్తున్నాను, మళ్ళీ నిజంగా అనుకోండి, శనివారం హాలిడే కదా, అందరు ఉదయాన్నే 6 గంటలకు రండి, కడప చుట్టూ మనం తిరిగి ప్రార్థన చేద్దాం అన్నాను అనుకో, వెంటనే అడుగుతారు, అన్నా ఆటోలోనా, బస్సులోనా, మా టూ వీలర్లోనా? లేదు లేదు, అందరూ నడుచుకుంటూ పోవంటే ఎవరు వస్తారు? ఎవ్వరు రారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కడప చుట్టూ కాదు, సంవత్సరాలు సంవత్సరాలు నడవాలి వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు అనిపించేటది, అరే ఊరికి నమ్ముకొని వచ్చిన మోషే, మోషే నీ దగ్గర టార్చ్ ఉందా? లేదు. అగ్గిపెట్టి ఉందా? లేదు. ఆ దినాల్లో ఉందో లేదో మనకు తెలియదు. ఏముంది నడిపించడానికి? ఏమీ లేదు, ఏమీ లేదు. ఇలాంటి మోషే ఎదుట అట్టర్ కన్ఫ్యూజన్. దేవా ఎక్కడ నడిపిస్తున్నావు? అరణ్యంలో. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో మనల్ని నడిపించే మార్గం, దేవుని నడిపించే మార్గం ఏ రకంగా ఉంటుందంటే అరణ్యం. ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఎవరు ముందు ఉంటారు, ఎవరు సహాయం చేస్తారు, ఎవరు ఆదుకుంటారు, ఎవరు ముందున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఏం తెలియదు. Lot of confusion will be there. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీకు ముందుగా మీరు నడుస్తారు, కానీ మీకంటే ముందుగా నా సన్నిధి మేఘస్తంభములో ఉంటుంది, అగ్నిస్తంభములో ఉంటుంది. ఎక్కడైనా ప్రయాణం ఎప్పుడు చేస్తారండి? ఉదయమైనా సాయంత్రమైనా చేస్తారు. వీళ్ళు ఎప్పుడు చేయాలి తెలుసా ప్రయాణం? చూడండి 21వ వచనం.
వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా పగలు రాత్రి.
ఎప్పుడంట? పగలు రాత్రి ప్రయాణం చేయాలంట. నాన్ స్టాప్గా వీళ్ళు ప్రయాణం చేయాలి. వీళ్ళు ప్రయాణం ప్రారంభమైతే పగలు ప్రయాణం చేయాలా, రాత్రి ప్రయాణం చేయాలా? ఎందుకు? మేఘస్తంభం ఉంది, చల్లటి వాతావరణం ఉంది, చల్లటి వాతావరణం ఉంది కాబట్టి పగలు మేఘస్తంభంలో అద్భుతంగా నడుచుకుంటూ పోతా. రాత్రి అయిందా విపరీతమైన చలి ఉంటుంది, విపరీతమైనటువంటి కీటకాలు ఉంటాయి కదా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, వాటి నుండి తప్పించడానికి మేఘస్తంభం ఉంటుంది మీకు, రాత్రి ప్రగలు మీరు నడవాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నేను మీకు ముందుగా వెళ్తాను, నేను మీకు ముందుగా వెళ్తాను. ఎక్కడ నడిపించాడండి దేవుడు వీరిని? అరణ్యంలో నడిపించాడు. అంటే ఇంతవరకు ఎవరు నడవని మార్గంలో నడవడానికి దేవుడు వీరికి ముందుగా వచ్చాడు. హల్లెలూయా. నీ మార్గాలు కొన్ని ఏ రకంగా ఉంటాయి తెలుసా? అసలు ఎవరు వెళ్ళిండరు అలాంటి పరిస్థితి. అసలు నీ ఇంట్లో వాళ్ళు కానీ నీ బంధువులు కానీ నువ్వు ఇప్పుడు వెళుతున్న మార్గంలో ఎవరు వెళ్ళిండరు, ఎవరు వెళ్ళిండరు. That is unique, that is specially designed for you అనిపిస్తూ ఉంటుంది. నాకెందుకు నా జీవితంలో అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలారా, ఎవ్వరూ నడవని మార్గాన్ని, అరణ్య మార్గంలో నడుస్తున్నారా? భయపడకు, మీతో కూడా వచ్చువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ మార్గం ఎలాంటి మార్గం తెలుసా? ఎలాంటి మార్గం తెలుసా? There is uncertainty, అగమ్య గోచరంగా ఉంది, ఎవరికి తెలియదు ఎట్లా ప్రయాణం చేయాలి. 1996లో నేను ఫస్ట్ టైం కొడైకెనాల్కి వెళ్ళాను. కొడైకెనాల్ అప్పుడు స్టూడెంట్స్తో పాటు నేను వెళ్ళాల్సి వచ్చింది. స్టూడెంట్స్తో పాటు వెళ్ళాల్సి వచ్చినప్పుడు నేను అనుకున్నాను ఈ ఘాట్ ఎట్లా ఉంటుందో. అది కరెక్ట్గా మేము అక్కడికి వెళ్ళే టయానికి నైట్ అయింది. నైట్లో ప్రయాణం కాబట్టి అసలు ఎలా ఉంటుంది ఈ ఘాట్ సెక్షన్, చాలా అద్భుతంగా ఉంటుంది కదా అనుకొని నేనేం చేశానంటే, రాత్రి 12 గంటల సమయంలో నేను మెల్లిగా లేచి డ్రైవర్ దగ్గర పోయి కూర్చున్నా. డ్రైవర్ దగ్గర పోయి కూర్చుంటే ఒక్క 5 నిమిషాలు కూర్చున్నాను, భయం వేసి వెనక్కి వచ్చేసానండి. 5 నిమిషాలు కూడా లేను. ఎందుకు తెలుసా? ఆ యొక్క డ్రైవింగ్ ఎట్లా ఉంటుందంటే కరెక్ట్గా ఇట్లా వెళ్తూ ఉంటాడు, కొంచెం దూరం వెళుతూనే టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ అవతల ఏముంటుందంటే లోయ ఉంటుంది, లోతైనటువంటి లోయ ఉంటుంది. ఇది ఏం తార్ రోడ్డు కాదు, మట్టి రోడ్డు ఉంటుంది. అప్పుడు వర్షం పడింది, కరెక్ట్గా వాడు అక్కడికి తీసుకుపోతాడు అండి, అటు తీసుకుపోయి అటు తిప్పుతాడు, అంతే, అట్లే తిప్పాలి అక్కడ. 5 నిమిషాలు కూర్చున్నాను, భయం వేసింది నాకు. ఎందుకు తెలుసా? నేను కూర్చుంటాను అడిగాడు. ఎందుకు కూర్చుంటున్నారు మీరు అన్నాడు. ఏం పర్లేదులే, ఊరికి కొద్దిసేపు కూర్చుంటాననిలే అన్నాను. మీరు కూర్చోలేరు అన్నాడు. అరే నేను కూర్చోడని నాపైన నువ్వు అనుమానిస్తావా అనుకున్నా. అప్పుడు అర్థం కాల. ఆ క్యాండిడేట్ నడిపించే నడుపుదల చూస్తే అనిపించింది. ఉదయం అవుతున్నా నేను అడిగాను, ఎట్లా నడిపిస్తున్నావు నువ్వు? ఆయన ఏమన్నాడు తెలుసా? ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నా, అందుకే మమ్మల్ని డ్రైవర్ పెట్టుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలను డ్రైవర్ కాదు నడిపించింది, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. హల్లెలూయా, హల్లెలూయా. నీ సిచ్యువేషన్ అన్సర్టినిటీనా? ఏం చేయాలని అర్థం కావడం లేదా? నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవా. బైబిల్లో వ్రాయబడింది, పగలు రాత్రి ప్రయాణం చేయనట్లుగా. ఈరోజు ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండగా ఆ దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేద్దామా? నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభా అని కీర్తనకారుడు అన్నట్లుగా దేవునితో మాట్లాడదాం. దేవా, నా ముందర నడుస్తానని ఈరోజు వాగ్దానం ఇచ్చావు. ఈ క్షణము నుంచి నా ముందర మీరుండండి ప్రభా, నా కుటుంబం ముందర మీరుండండి ప్రభా.
నా అరణ్యంలో మీరుండండి ప్రభా, నా యుద్ధంలో మీరుండండి ప్రభా, నా కొరతలో మీరు నా ముందు ఉండండి ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం. హల్లెలూయా. ప్రార్థన చేయకముందు విశ్వాసముతో దేవుని వైపు చూడకముందు దేవునికి వ్యతిరేకంగా ఏమైనా తప్పులు చేసావా? దేవుని పైన సనిగావా, గొనిగావా? నిరాశతో కూడిన మాటలు, దేవుని బాధపరిచే మాటలు, పాపము చేసేటువంటి మాటలు, పాపము చేసి దేవుని ఏదో ప్రతీకారం తీర్చుకోవాలన్న వ్యక్తిగా మారిపోయావా? ఈరోజు దేవుని ఎదుట అన్నిటిని ఒప్పుకుందాం. దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా. దేవా నీకు వ్యతిరేకంగా నా ముందర నువ్వు ఉండకుండా వెళ్ళిపోవడానికి కారణం నా పాపాలే ప్రభా. నువ్వు పాపం దగ్గర ఉండలేవు ప్రభా. నా మాటలో, నా చూపులో, నా ప్రవర్తనలో, నా చేష్టల్లో తండ్రి ఎవరికి తెలియకుండా నేను చేసిన పాపాలేటో తండ్రి నాకు మీకు స్పష్టంగా తెలుసు ప్రభా. లార్డ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించు ప్రభా. ప్రతి ఒక్కరం దేవా మీరే నన్ను దర్శించండి. హల్లెలూయా. ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను దర్శిస్తాడు. ప్రొవైడెడ్ నీ పాపాలు దేవునికి అడ్డుగా ఉంటే ఆయన నీ దగ్గరికి రాలేడు. ఒప్పుకుందాం. దేవా నీ శిలవ రక్తముతో నన్ను కడుగు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు. హల్లెలూయా. నా ప్రార్థన వినకండి, మీరు ప్రార్థించాలి. మీ పాపాలు మీరు ఒప్పుకుంటూ ప్రార్థన చేయండి. ఆ తర్వాత అందరూ ఏకీభవించి దేవుడు మన ముందర ఉండినట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన నీ మాటలను బట్టి వందనాలు. కానీ నువ్వు మా ముందర ఉండకుండా మా పాపాలు నిన్ను మాకు దూరం చేసాయి ప్రభా. మా యొక్క అతిక్రమాలు, మా అవిధేయత, మా తప్పుడు పనులు దేవా మమ్మల్ని మీకు దూరం చేశాయి ప్రభా. మీరు మాకు దూరం అయిపోయేటట్లు చేశాయి ప్రభా. యేసయ్యా, తప్పిపోయిన కుమారులాగా ఈరోజు మేము కూడా అడుగుతుంటున్నాం, తండ్రి నీ కుమారుడము నీ కుమార్తెలు అనిపించుకొనుటకు యోగ్యులము కాదు ప్రభా, కాదు నాయనా. దేవా నీకు వ్యతిరేకంగా ఏ తప్పు చేసినా, ఏ అపరాధమున్నా యేసయ్యా ఇప్పుడే నీ సిలువ రక్తము మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక. In the name of Jesus. యేసు నామమందు మా అవిధేయత, మా అక్రమము, తెలిసి తెలిసి చేసే ప్రతి తప్పు యేసయ్యా మేము ఒప్పుకుంటున్నాం. మీ సిలువ రక్తము కడుగునుగాక, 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 కడుగునుగాక. యేసయ్యా తండ్రి, ఏ పాపము నీ హృదయాన్ని గాయపరిచిన లార్డ్ ఫర్గివ్ అస్ లార్డ్, మమ్మల్ని క్షమించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మా ప్రస్తుతాన్ని గతాన్ని కడుగునుగాక. ఎంతమంది మనసారా అడుగుతున్నారో దేవుని యొక్క రక్తం అని కడుగుతుందండి. దేవుని యొక్క రక్తము, ఆయన రక్తం ప్రతి పాపము నుంచి కడిగేటువంటి రక్తము. అడుగుతుండగా కడుగుతున్న రక్తాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆరోగ్యవంతులుగా ఆశీర్వదించబడిన వ్యక్తులుగా వారు కనానులోనికి వెళ్ళడానికి సహాయం చేసిన దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను నాయన, మా అవసరతలు, మా యొక్క స్థితిగతులను ముందే ఎరిగిన మాట్లాడే దేవుడవు ప్రభా. ఈరోజు మీరు మాట్లాడిన ఈ మాటను బట్టి వందనాలు. సన్నిధి మాకు తోడుగా ఉండునుగాక. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో తల మొదలుగా అరికాల వరకు ఏ వ్యాధి ఉన్నా, in the name of Jesus I command every sickness and weakness and disease and pain, leave in Jesus name. యేసు నామమందు వదిలి బయటికి రా సాతానా. నీ యొక్క కార్యముల పైన నా దేవుని యొక్క అగ్ని ఇప్పుడు పని చేయునుగాక. Let every yoke of the devil be destroyed in the name of Jesus. దేవా మీకే స్తోత్రాలు ప్రభా. సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ప్రతి మాంత్రిక తాంత్రిక ప్రయోగం ఇప్పుడు నా దేవుని రక్తం ఎదుట విచ్ఛిన్నమైపోవునుగాక. యేసు నామమందు విచ్ఛిన్నమగునుగాక. దేవా మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా పక్షాన ప్రతి కార్యానికి సఫలము చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.